Friends, welcome to Raghavendra coaching centre, Ameerpet, Hyderabad. మనకి తెలంగాణ రాబోయేటటువంటి పెద్ద నోటిఫికేషన్ ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ 2026లో కంపల్సరీగా వస్తుంది. సో దానికి సంబంధించి మీరు ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తేనే టార్గెట్ అనేది రీచ్ అవుతారని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే స్టార్ట్ చేద్దాం, నెక్స్ట్ పోలీస్ జాబ్ మన టార్గెట్ అనుకున్న వాళ్ళకి చక్కని అవకాశం ఇస్తుంది Raghavendra coaching centre. Every Monday new batch start అవుతుంది. సో బ్యాచ్ కోసం మన ఫోన్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తీసుకుని అడ్మిషన్ తీసుకోండి. ఇంతకుముందు ఎంతమందికి పోలీస్ జాబ్స్ వచ్చినాయి అనేది కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, తీసుకోండి. అలాగే క్లాసెస్ ఏ విధంగా ఉంటాయని స్టూడెంట్స్ని అడిగి జాయిన్ అవ్వండి. 13 ఇయర్స్ నుంచి ఇన్స్టిట్యూట్ అనేది అమీర్పేటలో ఉండడం జరిగింది. ఇక్కడ ఒకటే ఇన్స్టిట్యూట్ ఉంటుంది, ఎందుకంటే వేరే డిస్ట్రిక్ట్లో ఎక్కడ కూడా ఇన్స్టిట్యూట్ ఉండదు. మీకు ఏ విధంగా క్లాసెస్ చెప్తే అర్థమవుతుంది అనేది డైరెక్టర్స్ ఇక్కడ ఉండి ప్రతిదీ మీకు చెప్తూ ఉంటారు. అలాగే మీకు ఏ ఫ్యాకల్టీ ఎలా చెప్తారో అడుగుతూనే ఉంటారు. ఎందుకంటే మీకు వేరే కాడైతే డైరెక్టర్స్ ఉంటారు, ఏమీ ఉండరు. ఒకసారి ఎక్కడో క్లాసెస్ ఉంటాయి, ఎక్కడో ఆఫీస్ ఉంటుంది. ఇటువంటి రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో ఉండవు. మీకు క్లాసెస్, డైరెక్టర్ రూము, అలాగే ఆఫీస్ అనేది పక్క పక్కనే ఉంటాయి. సో మీకు ఇన్ఫర్మేషన్ మొత్తం ఫ్రెండ్లీగా మీకు అడుగుతూనే ఉంటారు ఇక్కడ డైరెక్టర్స్. సో ఇది మంచి చక్కని అవకాశం. ఎవరైతే కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకైతే మంచి అవకాశం. ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ తెలుసు ఏ విధంగా చదువుకుంటే జాబ్ వస్తుంది. ఎందుకంటే 2-3 ఎగ్జామ్స్ రాసి ఉంటారు, ఎందులో పోయి ఉంటుంది, పోయిన తర్వాత ఇప్పుడు ఎలా చదివితే జాబ్ వస్తుంటే వాళ్ళకి అర్థమవుతుంది. ఇది ఎవరికంటే కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మీరు తెలియదు, మీరు ఏ విధంగా చదివితే జాబ్ వస్తుంది తెలియదు. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఇలా చదివితే జాబ్ వస్తుంది, ఇలా చదవండి అని చెప్తారు. 6 మంత్స్ క్లాసెస్ ఉంటాయి, క్లాసెస్కి అటెండ్ అవ్వాలి. అటెండ్ అయ్యే టైంలో మీకు క్లాస్ రూమ్ కోచింగ్, ఎగ్జామ్స్ ఉంటాయి, అలాగే స్టడీ రూమ్ ఉంటుంది. ఇవన్నీ యూజ్ చేసుకుని, గ్రౌండ్ కూడా ఉంటుంది. ఇవన్నీ యూజ్ చేసుకుని యూజ్ చేసుకుంటే నెక్స్ట్ టైం 100% మీకు పోలీస్ జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే హాస్టల్ కూడా ఉంటుంది. ఎవరికైనా హాస్టల్ కావాలనుకుంటే హాస్టల్ కూడా ఉంటుంది. ఇక్కడ Raghavendra coaching centre 13 years నుంచి మనకి ఈ పోలీసు, గ్రూప్స్, ఎస్ఎస్సి, ఆర్ఆర్బి మనకి జాబ్కి సంబంధించిన కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఛాన్సెస్ మిస్ చేసుకోకండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు ఏమైనా అడ్మిషన్ తీసుకుందాం అనుకుంటే తీసుకుంటారు. ఒకవేళ మీకే యూజ్ అవుతుంది, మీరే అడ్మిషన్ తీసుకుందాం, ఇంకా యూట్యూబ్లో ఎన్ని రోజులు ఈ వీడియో చూసుకుంటూ టైం వేస్ట్ చేసుకోకుండా మీరు అడ్మిషన్ తీసుకుంటే చూడండి. అంతేలే కానీ అసలు నాలెడ్జ్ లేని వాళ్ళకి కోచింగ్ కంపల్సరీగా 100% అవసరమే. ఎందుకంటే ఒక సబ్జెక్ట్లో ఒకరు అర్థమైనా వేరే సబ్జెక్ట్ అర్థం కాకపోవచ్చు. ఒక 6 మంత్స్ మీరు కోచింగ్కి వచ్చేసి మీ తర్వాత మీరు ఇంట్లో కూర్చొని చదువుకోవచ్చు, లేదా లైబ్రరీ రూమ్లో చదువుకోవచ్చు, లేదా ఇన్స్టిట్యూట్ రూమ్లలో చదువుకోవచ్చు, ఎక్కడైనా చదువుకోవచ్చు. మీ ప్లానింగ్ అప్పుడు సెట్ చేసుకోవచ్చు. అంతేగాని కోచింగ్ తీసుకోకుండా ఇటువంటి వీడియోలు ఒకటి ఒకటి చూసుకుంటూ టైం వేస్ట్ చేసుకోకండి. సో ఇదే లాస్ట్ వీడియో, ఇదే చూడటం అనుకొని మీరు డిసిషన్ తీసుకోండి. 2026లో నోటిఫికేషన్ కంపల్సరీగా వస్తుంది. సో ఆ టైం వరకు మనకి 100% క్లాసెస్ అయిపోయి మనకి ఎగ్జామ్స్ రాస్తేనే మనకి జాబ్ వస్తుంది. ఇక రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో 50 నుంచి 100 వరకు మీకు ఎగ్జామ్స్ పెట్టడం జరుగుతుంది. గ్రాండ్ టెస్ట్లు, సబ్జెక్ట్ టెస్టులు కాదండి, గ్రాండ్ టెస్టులు. ప్రజెంట్గా అయితే వీక్లీ ఎగ్జామ్ జరుగుతున్నాయి. ఎవరైతే పాత స్టూడెంట్స్ ఆల్రెడీ కోచింగ్ తీసుకొని వేరే ఇన్స్టిట్యూట్లలో కోచింగ్ తీసుకునే ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ మీకు ఆల్రెడీ ఎగ్జామ్ రాసిన ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే ఓన్లీ ఎగ్జామ్ కోసం అయితే ఇప్పుడు రావచ్చు మన రాఘవేంద్ర కోచింగ్ సెంటర్కి.
ఎవ్రీ సండే సండే ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు. నోటిఫికేషన్ పడిన తర్వాత నుంచి సబ్జెక్ట్ అయిపోయిన వాళ్ళందరికీ డే బై డే ఎగ్జామ్స్ ఉంటే ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఈ మంచి అవకాశాన్ని అసలు మీరు చేసుకోకండి. అడ్మిషన్ తీసుకుందాం అనుకుంటే ఇప్పుడే కాల్ చేసి అడ్మిషన్ తీసుకోవడానికి ట్రై చేయండి. పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాతే జాయిన్ అవ్వండి, అంతేగాని బ్లైండ్గా జాయిన్ అవ్వకండి. సో ఇటువంటి అవైలబుల్ అన్నీ ఉంటాయండి. Ground, class room coaching, exams and study room, ఇవన్నీ మన రాఘవేంద్ర కోచింగ్ సంబంధించిన ఫొటోసే. సో ఈ విధంగా ఉంటే మన రాఘవేంద్ర కోచింగ్ సెంటర్లో ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలాగే మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీరు యూజ్ చేసుకోండి. ఇది ఛాన్సెస్ అనేది మీరు చేసుకోకండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత హడావుడిగా అయిపోతాయి అన్నీ. సో ఆ టైంలో మీరు ఏం చదువుతున్నాము, ఏం రాస్తున్నాము అనేది తెలియదు. మీరు గుర్తుపెట్టుకొని ఇప్పుడే మీరు స్టార్ట్ చేయండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎప్పుడు అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాం. ఓకే అండి, thank you.